Hi hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో జిగురు జిగట లేకుండా బెండకాయ పులుసు కూరని చాలా రుచికరంగా ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా బెండకాయ పులుసు కూరకు మనకు కావలసినవి బెండకాయ ముక్కలు. బెండకాయలను శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా నానబెట్టుకోవాలి. 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చిని చీలికలుగా చీల్చేసేయండి. కొద్దిగా బెల్లం ముక్కను తీసుకోండి, వీడియోలో చూపిస్తున్నంత సైజులో. కట్ చేసిన ఉల్లి ముక్కల్ని కూడా తీసేసుకోండి. ఈ ఐటమ్స్ ఉంటే కనుక మనం చక్కగా బెండకాయ పులుసు కూరని చేసుకోవచ్చు. ఒక చిన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టిన చింతపండును, కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, అలాగే కొద్దిగా బెల్లాన్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా శనగపిండిని, అంటే 1.5 టేబుల్ స్పూన్ మైన శనగపిండిని, 1.5 టేబుల్ స్పూన్ మైన చిల్లీ పౌడర్ని, 1.5 టేబుల్ స్పూన్ మైన ధనియా పౌడర్ని వేసుకొని చింతపండు నానబెట్టాం కదా, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పాటి పాన్ పెట్టేసి అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని ఉద్దిపప్పు, కొద్దిగా శనగపప్పు వేసేసుకొని వీటిని దూరగా వేగనివ్వాలి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత చీల్చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, 2 రెమ్మల కరివేపాకు ఆకుల్ని, అలాగే కట్ చేసి పెట్టి ఉంచుకున్న ఉల్లి ముక్కల్ని వేసేసుకోవాలి. వీటినన్నింటినీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచి రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇందులో కాస్తంత ఇంగువను వేసుకోమండి. ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, నేనైతే కొద్దిగా యాడ్ చేశాను. ఇవి బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టి ఉంచుకున్న పేస్ట్నంతా ఈ పోపుకి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా లైట్గా ఒక చిన్ని టీ గ్లాస్ మైన వాటర్ని కూడా వేసేసుకొని ఈ పేస్ట్నంతా ఆయిల్లోనే కొద్దిసేపు వేగనివ్వాలి. ఇందులోనే మన టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 మినిట్స్ పాటు వేయించుకుంటే పచ్చివాసన అనేది ఏమీ రాకుండా ఉంటుంది. 5 మినిట్స్ తర్వాత ఇలా చక్కగా రోలింగ్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడు కట్ చేసి పెట్టి ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోండి. బెండకాయ ముక్కలు వేసి చక్కగా కలియ తిప్పేసేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకోండి. మరో టీ గ్లాస్ మైన వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువగా ఏం వేయద్దు, ఒక టీ గ్లాస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసేసి మరి ఒక మారు కలియ తిప్పేసి మూత పెట్టేసి మరో 5 నుంచి 10 నిమిషాల పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ బెండకాయ పులుసు కూర జిగట లేకుండా ఉండాలంటే గనక ముందుగా బెండకాయలను శుభ్రంగా కడిగేసి చక్కగా ఆరబెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సైడ్ ఆఫ్ పెట్టేసుకోండి. బెండకాయ తడిగా ఉంటే కనుక జిగట అనేది వస్తుంది. బెండకాయ చక్కగా డ్రై అయిందంటే కనుక జిగట అనేది రాకుండా ఉంటుంది.
కొద్దిసేపటి తర్వాత చక్కగా బాయిల్ అయిన తర్వాత లైట్గా కొత్తిమీరని స్ప్రింకిల్ చేసేసి స్టవ్ను ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో జిగట లేకుండా బెండకాయ పులుసు కూరని తయారు చేసుకునే ప్రాసెస్ చాలా బాగుంటుంది. రుచి అయితే అదిరిపోతుంది. పూర్వకాలంలో అమ్మమ్మల కాలంలో ఈ బెండకాయ పులుసు కూరని ఎక్కువగా చేసుకొని తినేవాళ్ళు. మరి మీకు ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.